సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
అడవి నుంచి ఊర్లోకి వచ్చిన ఎలుగుబంటి హల్చల్ చేసింది. గ్రామస్తులను హడలెత్తిస్తోంది. స్థానికులు పరుగులు పెట్టించింది. ఈ ఘటన శ్రీకాకుళం జిల్లా మందస మండలం నారాయణపురంలో చోటు చేసుకుంది. ఇటీవల తరచూ శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఎలుగుబంట్ల భయం జనాన్ని భయపెడుతోంది. తరచూ గుంపులు గుంపులుగా రావడం, స్థానికంగా ఉన్న తోటల్లో పడడంతో దాడి చేయడం పరిపాటిగా మారిపోయింది. అలానే మందస మండలం నారాయణపురం పెద్ద కేసుపురం గ్రామంలో ఇవాళ జీడి తోటలోకి ఎలుగుబంట్లు ప్రవేశించాయి. ఒక్కసారిగా రావడంతో అక్కడ ఉన్న వాళ్ళు భయంతో పరుగులు తీశారు. దీంతో వారు వెంటనే ఎలుగుబంటి కూడా వారి వెనక పడింది. ఇది చూసిన స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఈ ప్రమాదంలో ఓ వ్యక్తికి గాయాలైనట్లు తెలుస్తోంది. అయితే స్థానికంగా ఎలుగుబంట్లు సంచరిస్తుండడం, ఎప్పుడు దాడి చేస్తాయని స్థానికులు భయపడుతున్నట్లుగా చెబుతున్నారు. వెంటనే వాటిని పట్టుకుని స్థానిక అటవీ ప్రాంతాల్లో వదిలి వెళ్లాలని డిమాండ్ చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలోని మందస మండలంలో జరిగినటువంటి ఈ ఘటనతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. మీరు స్క్రీన్ మీద విజువల్స్ని చూడొచ్చు. అక్కడ ఎలుగుబంట్లు యథేచ్ఛగా తిరుగుతున్నాయి, యథేచ్ఛగా సంచరిస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి స్థానికుల మీద కూడా అటాక్ చేస్తున్నాయి. అడవుల్లో ఉండాల్సినటువంటి క్రూర మృగాలు ఒక్కసారిగా జనసంచారంలోకి రావడం, అలాగే జనవాసాలు ఉన్నటువంటి ప్రాంతాల్లోకి రావడంతో పాటు అక్కడ ఉన్నటువంటి వారి మీద కూడా అటాక్ చేస్తుండడంతో ఇప్పుడు ఇళ్లలో నుంచి బయటకు రావాలంటే ఈ గ్రామాల్లోని ప్రజలు బిక్కుబిక్కుమంటూ వాళ్ళు అక్కడ కాలం వెళ్లదీస్తున్నారు. ఇళ్లలో నుంచి బయటకు రాకుండా భయపడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్నటువంటి ఇళ్లలో ఉన్నటువంటి వారందరూ కూడా పిల్లలను బయటకు పంపించాలంటే వణుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు విజువల్స్లో ఆ ఎలుగుబంట్లు ఎంత యథేచ్ఛగా స్వేచ్ఛగా అక్కడ ఇళ్ల మధ్య తిరుగుతున్నటువంటి దృశ్యాలు చాలా స్పష్టంగా మీకు కనిపిస్తున్నాయి. సో ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో, ఈ మండలంలో, శ్రీకాకుళం జిల్లాలోని అనేక ప్రాంతాల్లో, అనేక గ్రామాల్లో ఈ విధంగా అడవులో ఉండాల్సినటువంటి ఎలుగుబంట్లు ఈ విధంగా బయటకు రావడం, బయటకు వచ్చి అక్కడ ఉన్నటువంటి స్థానికులకు మీద కూడా అటాక్ చేస్తుండడంతో అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా భయపడుతున్నారు. ఇటీవల కాలం చూసినట్లయితే చాలా చోట్ల చిరుత పులులు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఏకంగా ఎలుగుబంట్లు కూడా ఇళ్ల మధ్యకు వచ్చి వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా అటవీ శాఖ అధికారులు వెంటనే అప్రమత్తం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ తిరుగుతున్నటువంటి ఎలుగుబంట్ల వల్ల ఎలాంటి ప్రమాదం కలగకుండా, స్థానికులకు ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పటికే అటవీ శాఖ అధికారులు కూడా స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులను అప్రమత్తం చేశారు. వెంటనే ఆ ఎలుగుబంట్లను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎలుగుబంట్లు నేరుగా అడవిలో నుంచి బయటకు వచ్చి ఇళ్ల మధ్యకు వచ్చి అటాక్ చేసి మళ్ళీ తిరిగి అడవిలోకి వెళ్ళిపోతున్నాయి. అలా కాకుండా అవి ఒకసారి దారి తప్పి ఇళ్ల మధ్య చిక్కుకుంటే మాత్రం చాలామంది స్థానికుల మీద దాడి చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సో వాటిని వెంటనే పట్టుకొని దూరంలో అంటే అడవి మధ్యలో వదలాల్సినటువంటి అవసరం ఉందనేది కూడా ఇప్పుడు స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.